Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా, లేకపోతే YSR Congress party second version ప్రభుత్వం అధికారంలో ఉందా అనే అనుమానాలు వస్తున్నాయండి. కొన్ని పరిణామాలు, కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే అర్థం కావట్లా. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ నేతల మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళు అసలు ఎక్కడున్నారో తెలియట్లేదు, పోలీసులు పట్టించుకోవట్లా. సరే, ఆ వెర్షన్ అది తర్వాత చెప్తాను, తర్వాత ఇంకో వీడియో చేస్తా దాని మీద, పోలీసులు ఎట్లా విఫలం అయ్యారనే విషయంలో. ఇక్కడ ప్రధానంగా నేను చెప్పాలనుకుంటే ఏంటంటే, నరసరావుపేట నియోజకవర్గంలో ఒక చోట ఒక గ్రామంలో ఒక ఎన్టీఆర్ స్టాచ్యూ పెట్టాలని ఆ గ్రామంలో బీసీ కాలనీ యువకులందరూ కూడా అనుకున్నారు. అది వచ్చేసి రొంపిచర్ల మండలంలో బుచ్చి పాపన్నపాలెం అనే గ్రామం. అది నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన స్వగ్రామం. సో అక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెడదాం అనుకున్నారు వీళ్ళు. అతను ఏడుకొండలోనే, ఆయన కూడా బీసీ కమ్యూనిటీనే, ఆయన తన సొంత స్థలం అది పోనీ పంచాయతీ స్థలం, గవర్నమెంట్ స్థలం కాదు. ఆ సొంత స్థలంలో ఆయన ఎన్టీఆర్ విగ్రహం పెడదాం అనుకుంటే ఆయన దిమ్మ కూడా కట్టించిన తర్వాత వీళ్ళందరూ వెళ్ళి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వర్గీయులు వెళ్ళి అడ్డుకున్నారు. ఎక్కడ ఎందుకు పెడతారు, ఈ గ్రామంలో ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి లేదు, ఇది ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీలో ఎన్టీఆర్ బొమ్మ పెడతారా అని చెప్పి వాళ్ళందరినీ బెదిరించారు. అంటే చూడండి, 11 సీట్లకు పరిమితమైన పార్టీ, ఆ పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఎన్టీఆర్ బొమ్మ ఏర్పాటు చేయటాన్ని అడ్డుకున్నారు అంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనుకోవాలి? మనం ఒక 5-6 నెలల క్రితం ఊహించామా ఎక్కడైనా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాలి అనుకున్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి బలవంతంగా దాన్ని ఆపిన ఘటనలు లేవు, అసలు ఊహించలేం కూడా, తోలు తీసేవాళ్ళు. కానీ ఇవాళ వాళ్ళు అంత ధైర్యంగా వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహం పెట్టకుండా అడ్డుకున్నారంటే ఏ ధైర్యంతో వెళ్ళారంటే ఏం చెప్పాలి? ఈ ప్రభుత్వం అసమర్థంగా ఉంది, ఈ పోలీసులు అంతకంటే అసమర్థంగా ఉన్నారు, అందుకే వాళ్ళు చెలరేగిపోతున్నారు, పెట్టరేగిపోతున్నారు. ఎన్టీఆర్ బొమ్మను అడ్డుకోవటం ఏంటండి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చోట, అందులో అది పబ్లిక్ ప్లేస్ కాదు, ఎవరికి ఇబ్బంది కలిగే ప్లేస్ కాదు, ఒక వ్యక్తి పట్టా భూమి, సొంత భూమిలో అతను విగ్రహం పెడుతుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ బెదిరించారు. వాళ్ళు ఆ తర్వాత స్టేషన్కి వెళ్ళారు, స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ బెదిరింపుల కారణంగా వాళ్ళు భయపడిపోయి వాళ్ళందరూ కూడా మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి, మేము విగ్రహం పెట్టాలనుకోలేదు, మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే, మాకున్న ఈ గొడవలు ఏం లేవు, మాకు ఊళ్ళో వాళ్ళకి ఏం గొడవలు లేవు అని చెప్పి వాళ్ళు రాజీ పడిపోయారు. రాజీ పడే విధంగా బెదిరించారు.
నిజంగా అంటే ఇది తెలిసిన తర్వాత చాలా బాధ అనిపించింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, ఆంధ్రులందరికీ ఆరాధ్య దైవం లాంటి అన్నగారు ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడానికి తెలుగుదేశం ప్రభుత్వంలోనే అవకాశం లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే వాళ్ళు వచ్చి వీళ్ళని బెదిరించి విగ్రహం ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా విరమించి బలవంతంగా విరమింపజేశారంటే ఇప్పుడున్న పరిస్థితులకి నిజంగా శోచనీయం అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.